You are also aware, దయచేసి సభ్యులందరూ కూడా జాగ్రత్త వినాలి. ఇది కేసీఆర్ గారి సెక్రటరీ smita sabharwal గారు కేంద్రానికి రాసిన లేఖ, మనం అధికారంలో రాకముందు. You are also aware of the fact that both the states, you are also aware of the fact that both the states have agreed in principle to hand over the, to hand over the control of, of common projects, that is Srisailam and N S P, in terms of Gazette notification fifteen July twenty-one. అంటే it very, very, very clearly, very clearly, your government clearly has said that you wanted to hand over the projects. I'm not yielding, sir, I'm not yielding. Ah, very clearly, then government wanted to hand over Nagarjun Sagar to K R M B. Next. Okay. See, okay. Now, మీరు మీరు గ-, గత మొన్న ఒక చిన్న చర్చలో ఆ, మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక విషయం చెప్పిండు, అది కూడా నేను ఇప్పుడు క్లియర్ చెప్పేస్తా. ఆ, అంటే it is wrong అని, it's totally false. సరే, ఆ smita sabharwal గారి letter I'm just reading out. అంటే ఇది యావత్ ఈ స- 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 నో, నో, నో. స- స- మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా. సి, ఇది మొత్తం స- సభ్యులందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. smita sabharwal గారు irrigation secretary and secretary to C M. You are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects, that is Srisailam and N S P, in terms of Gazette notification dated fifteenth July twenty twenty-one. But for want of finalizing operation protocol of both the dams, handing over process is being delayed. It is a democratic responsibility of go- both the governments to maintain status quo in respect of controls. Okay. Till handing over process is completed. అంటే మేము అప్పచెప్తున్నాము, కానీ ఏదో ప్రాసెస్ కోసం వెయిట్ చేస్తున్నాం అని. ఓకే, మొన్న స్పీకర్ సార్ మొన్న మాట్లాడినప్పుడు మొన్న మాట్లాడినప్పుడు అంటే స్పీకర్ గారు తెలుగులో ఏంటంటే అది smita sabharwal గారు గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జ్గా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాశారంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాశారంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాశారంటే, మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం.
మరి నా నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది. ఓకే సరే, ఇప్పుడు సెవెంటీన్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు పదే పదే అది కోట్ చేశారు. ఇది జనవరిలో జరిగిన మీటింగ్ విషయంలో మీరేమన్నారు? Telangana irrigation secretary, you quoted, Telangana irrigation secretary has not sign the minutes of the meeting. మాకు మీటింగ్ మినిట్స్ రాగానే we wrote back to Government of India, me minutes are wrong, we have not stated this అని చెప్పి కరెక్షన్ కోసం పంపించడం జరిగింది. Okay, next. Yes, now anyway, సరే, నేను ఒకటే ఈ శాసనసభలో ఉన్న స్పీకర్ సార్, ఈ శాసనసభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా, మేము ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీరు ఏ- ఏ- ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా.